అలా అండి, మా అమ్మగారు ఊరి నుంచి వచ్చేటప్పుడు మునగాకు ప్యాక్ చేసి తీసుకొచ్చాను. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఒక నాలుగు రోజులు పెడితే చక్కగా దాంట్లో ఉన్న చెమ్మంతా లాగేసింది కదా. మనం ఫ్రిడ్జ్లో పెడితే ఆకులో ఉన్న చెమ్మంతా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే దానిలో ఉన్న కాళ్ళు అవన్నీ తీసేసుకుని చక్కగా ఆకులు చక్కగా కడుక్కుని మనం నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెమ్మంతా లాగేసి కొంచెం ఆకు డ్రైగా అయ్యిద్దండి. ఈ విధంగా లేకపోతే నీళ్ళైనా ఒక రోజు ఆరబెట్టుకుంటే కారానికి మన ఈ మునగాకు రెడీ అవుతుంది. ఈ విధంగా నేను ఈ మునగాకు ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఈ విధంగా దాంట్లో కాళ్ళు ఇంకేమన్నా మిగిలినాయో అవి కూడా తీసేసాను. ఇప్పుడు దీన్ని మనం కారపొడి ఎలా కొట్టుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా కారపొడికి మనకి ముందుగా కావాల్సినవి ఎండుమిరపకాయలండి. ఒక మనకి మునగాకు సరిపడా కారాన్ని మనకి ఈ ఎండుమిరకాయలు తీసుకోవాలి. నేను ఒక పాతికి ఎండుమిరకాయల వరకు తీసుకున్నాను. ఈ కాళ్ళన్నీ చక్కగా తీసేసి మనం ఈ కారానికి కాళ్ళన్నీ ఒలిసేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఈ విధంగా ఒలిసేసి నేను కారానికి ఎండుమిర్చిని కూడా రెడీ చేశాను. మునగాకుతో మనం కారపొడి చేసుకుని ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ అలాగే అన్నంలో ఒక ముద్ద నెయ్యితో కానీ ఫస్ట్ ముద్ద నెయ్యితో కానీ తింటే చాలా మంచిది. కాబట్టి దీంట్లో కాల్షియం ట్యాబ్లెట్స్ కంటే ఎక్కువ ఈ మునగాకులో కాల్షియం ఉంటుంది. కావున మనం ఈ మునగాకు కారపొడిని డైలీ మనం యూజ్ చేస్తే ఎంతో ఉపయోగం అండి. ఈ మునగాకు మనకి సిటీల్లో అయితే అప్పుడప్పుడు ఆదివారం పూట రైతు బజార్లు కాడ అక్కడక్కడ అమ్ముతూ ఉంటారు, తీసుకొచ్చుకోవచ్చు. ఇంకా పల్లెటూరులో అయితే మనకి మునగాకుకి కరువే లేదు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ మునగాకు కోసుకుని తీసుకొచ్చాను. అందుకే కారపొడి చేద్దామని మీకు ఇలా నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఎండుమిర్చిలు కూడా ఒలిసేసాను. దీనికి ఒక పాతికి ఎండుమిర్చి తీసుకోవాలి. ఈ కారపొడిలోకి ఏమేమి కావాలంటే మనకి మినపప్పు అండి, సాయి మినపప్పు అయినా పర్లేదు, లేకపోతే మామూలు నల్ల మినపప్పు, అలాగే పచ్చెనపప్పు, అలాగే జీలకర్ర, ధనియాలు ఉంటే ధనియాలు, లేకపోతే ఇలా పొడి కొట్టుకుంటాం కదా మసాలాకి. ఇలా నేను ధనియాల పొడి రోజు కూరల్లో యాడ్ చేస్తాను కాబట్టి ఈ విధంగా పొడి కొట్టుకుని ఆల్రెడీ నాకు ఉంది కాబట్టి నేను ధనియాలను యూజ్ చేయకుండా పొడి యూజ్ చేస్తున్నాను. ఇంకేం కావాలంటే మనకి చింతపండు, అలాగే ఒక రబ్బ ఎల్లుల్లిపాయలు, మనకి పులుపు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఇదైతే నాకు సరిపోతుందండి ఈ చింతపండు. నేను ఈ విధంగా చింతపండు వెల్లుల్లిపాయని యూజ్ చేశాను. అలాగే ఇంకా రుచికి సరిపడా మనం కళ్ళుప్పుని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కాకుండా మనం కళ్ళుప్పు మాత్రమే వాడితే కారం చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇంకా ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మనం కళ్ళుప్పు ఎక్కువ వాడుకుంటే చాలా మంచిది. ఇంకా చూసారు కదా, ఈ కారపొడికి అన్నీ నేను సిద్ధం చేశాను. మళ్ళీ ఇంకోసారి చెప్తాను.
మునగాకు కారపొడికి మునగాకు, ఒక పాతిక ఎండుమిర్చి, అలాగే పచ్చి శనగపప్పు, అలాగే మినపప్పు, లేకపోతే సాయి మినపప్పు ఏదైనా పర్లేదు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఒక పెద్ద ఎల్లుల్లిపాయి, అలాగే చింతపండు, కల్లుప్పు అండి. ఇప్పుడు మనం దీనికి ఒక బాండి పెట్టుకుని ఈ విధంగా దాంట్లో కొద్దిగా యాడ్ చేసి మనం ఈ మిరపకాయల్ని ముందుగా వేయించుకోవాలి. ఈ విధంగా నేను ఈ నూనెలో మనం సన్న సెగ పెట్టుకుని మిరపకాయలు వేయించుకోవాలి. పెద్ద సెగ పెట్టుకుంటే వేయకుండానే మాడిపోతాయి కాబట్టి మనం సన్న సెగ పెట్టుకుని ఎండుమిర్చిని వేయించేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి మనకి వేగిపోతున్నాయి కదా, ఇలా సన్నగా వేపుకుంటే కారానికి తక్కువ వస్తాయి. అలాగే పెద్ద సెగ కాకుండా సన్న సెగ పెట్టుకుని ఎండుమిర్చిని ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన ఎండుమిర్చిని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు మళ్ళీ మనం చక్కగా ఇవన్నీ ఈ గింజలు వీటితో సహా మనం తీసేసుకుని ఇప్పుడు మనం ఇంకా వేయించుకోవాల్సినవి ఉన్నాయి కదా, పచ్చెనపప్పు అలాగే మినపప్పు, అవి సన్న సెగ మీద వేయించుకున్నాం. ఇప్పుడు ఈ పచ్చెనపప్పు మినపప్పును కూడా నేను ఈ విధంగా దోరగా వేయిస్తున్నాను. చూసారు కదా, ఇలా దోరగా వేయించుకోవాలండి, సన్న సెగ పెట్టుకోవాలి. ఇది కూడా మినపప్పు పచ్చెనపప్పు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం జీలకర్ర కూడా దీంట్లో యాడ్ చేసుకుని సన్నగా వేయించేసుకోవటం. చూసారు కదా, నేను ఈ విధంగా జీలకర్ర కూడా దీంట్లో యాడ్ చేశాను. ఇంకా ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను ధనియాల పౌడర్ని యూజ్ చేస్తున్నా కాబట్టి ధనియాలు వేయట్లేదు. ఇంకా ధనియాల పౌడర్ లేని వాళ్ళు దీంట్లో ధనియాలను కూడా యాడ్ చేసుకుని ఏం చేసుకోవాలి. ఈ విధంగా ఏం చేసిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ వేయించేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మునగాకును కూడా కొద్దిగా నూనె వేసి సన్నగా వేయించేసుకోవాలి. మునగాకులో నీరంతా ఎగిరిపోయే వరకు మనం వేయించుకోవాలి. మునగాకు ఈ విధంగా సన్న సెగ మీద వేయించుకోవాలి. లైట్గా సన్న సెగ మీద వేయించుకుంటే ఈ ఆకులోని నీరంతా ఎగిరిపోయి కారపొడి చక్కగా టేస్టీగా వస్తుంది. ఈ మునగాకు కారపొడి అన్ని కారపొడిలోకి శ్రేష్టమైంది కాబట్టి మనం పిల్లలైనా పెద్దోళ్ళైనా సరే ఈ కారపొడిని డైలీ యూజ్ చేస్తే చాలా మంచిది. ఈ కీళ్ళ నొప్పులు, ఐరన్ లేకపోవటం అనే సమస్యల నుండి ఈ కారపొడి మనకు బాగా ఉపశమనం కలిగిస్తుంది కాబట్టి దీన్ని కూడా నేను ఈ విధంగా కారపొడి చేశాను. ఇంకా ఈ మునగాకు కూడా వేగిపోయిన తర్వాత మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకుని ఈ ఈ విధంగా ముందు మనం ఎండుమిర్చి, అలాగే పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవి మనం రోట్లో ఉంటే రోట్లో దంచుకోవచ్చు. ఇంకా రోట్టు లేని వాళ్ళు ఇలా మిక్సీలో పట్టుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కారపొడిని ఈ విధంగా మిక్సీ పెట్టాను. దాంట్లోకి కొంచెం ఎల్లుల్లిపాయలు, అలాగే చింతపండు కూడా వేసాను, కల్లుప్పు అలాగే ధనియా పౌడర్ కూడా వేసి ముందుగా ఈ మునగాకు పొడి వేయకుండా ముందుగా ఇవన్నీ కారాన్ని పట్టుకుని ఆ తర్వాత లాస్ట్కి మనము మునగాకు యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గాను స్మూత్గానే వస్తుందండి. ఈ విధంగా నేను కారపొడిని ఈ విధంగా రెడీ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోవటమేను. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఈ మునగాకును కూడా ఇలా యాడ్ చేసేసి మనం మిక్సీ పట్టుకోవటమేను. అన్నీ మిక్సీ పడితే ఈ విధంగా మునగాకు మనకి కారపొడి ఈ విధంగా రెడీ అయిపోతుంది. దాన్ని మనం గిన్నెలో తీసుకుని దీన్ని సర్వ్ చేసుకోవటమేను. చూసారు కదా, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మునగాకు కారపొడి చాలా సూపర్గా కుదిరింది. ఈ విధంగా ఎంతో ఈజీగా మీరు కూడా మునగాకు కారపొడి చేసుకుని మీ పిల్లలకి రోజు ఒక ముద్ద అన్నంలో నెయ్యి వేసి పెట్టేసేయండి. ఒక ఫస్ట్ ముద్దలో నెయ్యి వేసి పెట్టేస్తే వాళ్ళకి కాల్షియం లోపం అనేది లేకుండా ఎదుగుదలకు చాలా ఉపయోగం. ఈ విధంగా కారపొడిని మీరు కూడా రెడీ చేస్తారు కదా, ఎంత ఈజీగా ఈ మునగాకు కారపొడిని రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా మునగాకు కారపొడిని రెడీ చేసేసుకోండి.